తనిష్టమా నీకు బాగా?
ఫుల్ బా వైట్‌గా నాకన్నా హైట్ బానే ఉంటాడు.
ఎట్లుంటాడు అబ్బాయి? హ్మ్.
ఇద్దరం స్టడీలోనే ఉన్నాం.
అప్పుడు నీ సేమ్ క్లాస్, ఎయిత్ క్లాస్.
సే నాకన్నా సేమ్ ఇద్దరం.
ఓకే. ఏమని చెప్పేవాడు మరి?
ఒకటే స్కూల్ మళ్ళా.
లవ్ లవ్ చేసుకునేటప్పుడు ఎట్లా అనుకునేవాళ్ళు? అంటే లైక్ చిన్న వయసే కదా! పెద్దయ్యాక ఇట్లా అవ్వాలి, ఇట్లా పెళ్లి చేసుకోవాలి, ఇట్లా ఏమన్నా మాట్లాడుకునేవాళ్ళా?
ఆ! మాట్లాడుకునేవాళ్ళం.
హుహు.
ఇంట్లో ఇగ ఒకటి <smacks lips> మంచి జాబ్ చేసుకొని ఏమన్నా సెటిల్ అయిపోదాం, వెళ్ళిపోదాం, పేరెంట్స్‌ని ఒప్పించుకుందాం అని చెప్తుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచిగా ఇద్దరం మాట్లాడుకుంటుండే గూడా.
ఆ! సో, ఆ టైమ్‌లో లైక్ అతను అట్లా ఫ్యూచర్ గురించి మాట్లాడుకునేసరికి ఇంకా ఇది లవ్వు ఇంకా అట్లా ఫిక్స్ అయిపోయావు.
ఇంగ అయిపోయినా. ఇంక తనతోనే లైఫ్ అని కూడా అనుకున్నా. అంటే ఇగ అంటే డైలీ మీట్ అయితా
హ్మ్. బయటికెళ్ళడం అంటే ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా దొంగచాటుగా బయటికి రావడం అన్- అందరికి తెలుసా అసలు మీ ఇద్దరి గురించి?
అసలేం తెలవ అంటే మేము చిన్న పిల్లలం గదా! ఆడుకుంటుంటే గదా! ఎవరు పట్టించుకునేవాళ్ళు.
హ్మ్.
నలుగురిలో మేము గూడా కలిసిపోతుండే గదా!
ఓహ్! అట్లా సైలెంట్‌గా లవ్ చేసుకున్నారు.
ఆ!
ఓకే.
ఇంకలా ఏం లేదు. అంటే క- నార్మల్‌గా మేము మాట్లాడుకున్న చిన్న చిన్న పిల్లలే గదా!
హ్మ్.
మాట్లాడుకున్న గేమ్ గురించి అట్లా అనుకునేవాళ్ళు. ఎవరంత పట్టించుకునేవాళ్ళు గాదు మమ్మల్ని.
హ్మ్.
అట్లా అట్లా కొంచెం మేము పక్కకెళ్ళి మాట్లాడుకోవడం, బయటకైతే ఎక్కడికి ఎందుకంటే పంపియరు ఇంట్లో మమ్మల్ని.
హ్మ్. హుహు.
ఎక్కడైనా ఇంగ అటు. అంటే తనంటే వాళ్ళ రిలే- బాయ్ గదా! ఏ టైంకొచ్చినా నడుస్తది. మనం ఆ!
ఎక్కడికి సినిమాకి కూడా పోదాం అనుకోలే.
సినిమా అవన్నీ ఏమి అనుకోలే అప్పుడు. అంటే అమౌంట్ లేదు ప్రెజెంట్.
హ్మ్.
అప్పుడు టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్ ఎక్కువ గదా!
ఓకే. ఓకే.
ఇంకేమి మేమేమి అనుకోలే దాన్ని.
లెటర్ రాసుకునేవాళ్ళా? ఫోన్స్ ఉండేవా?
ఆ!
ఎట్లా?
ఫోన్స్ ఏం లేదు.
హ్మ్.
లెటర్ ఇంకా.
లెటర్ రాసుకునేవాళ్ళా?
ఇంక వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళెవరన్నా వచ్చి
మరి నీకు స- సీక్రెట్‌గా ఏమన్నా చెప్పాలనుకో, ఎట్లా చెప్పేవాడొచ్చి?
వచ్చి మీరు డైలీ అతన్ని స్కూల్ అయిపోగాలనే అతని రూమ్ దగ్గర నుంచి వచ్చే
కొంటె చూపుతో అన్నట్టు చూస్తూ ఉంటాడా పక్క నుంచి నువ్వు రా ఇట్లా అని?
హ్మ్.
<laughs>
తనే వచ్చి ఆ స్కూల్ అయిపోంగాలనే మా గల్లీలోకొస్తుండే. మేమిద్దరం కలుసుకొని ఇట్లా మాట్లాడుతుండే ఇంకా.
హ్మ్.
నేను అప్పుడు ఇగ ఫుడ్ గూడా అంతేం తినకపోతుండే. ర- ర- బయటికి రెడీ అయితుండే బయటకొచ్చేస్తుండే ఇంగ.
ఓకే.
కూర్చొని ఆడుకుంటుండే. మా మమ్మీ ఎప్పుడో నైట్ వస్తుండే. సెవెన్ థర్టీ అప్పుడు. అప్పటి వరకు టైముంది నాకు త-
అంటే మీ ఫ్రెండ్స్‌లో మీ ఇద్దరేనా లవర్స్ ఇంకా కూడా ఉండేనా? వాళ్ళని చూసి ఏమైనా ఇన్‌స్పైర్ అయ్యావా అప్పుడు?
లేదు. మాదే లేదు లేదు. మేమే.
మీ ఇద్దరే ఉండేవాళ్ళు.
మేమిద్దరమే అంటే, అంటే వాళ్ళ మరదలు వాళ్ళు ఉండే మళ్ళా. వాళ్ళ మరదలు వాళ్ళు వేరే వాళ్ళని లవ్ చేయడం అట్లుండే.
హుహుహుహు. హ్మ్. సో, సడెన్‌గా వాలంటైన్స్ డే రోజు షాకిచ్చాడు. సో, అంత క్లోజ్‌గా అంత క్లోజ్‌గా ఉండేవాళ్ళు మౌనిక చూసావా?
చాక్లేట్ ఇచ్చాడు.
అబ్బాయి ఒక అమ్మాయికి తెలియకుండా ఇంకో అమ్మాయిని మెయింటైన్ చేసాడు. కానీ నీకు తెలియలేదు.
అంటే కలవట్లే. నేను కాలేజ్‌లో ఉంటా. నాకు అప్పుడు సిక్స్ థర్టీ సెవెన్‌కి అయిపోతుండే నా కాలేజ్.
హ్మ్.
మార్నింగ్ ఎయిట్‌కెళ్ళిపోతుండే నేను.
హ్మ్. హ్మ్.
సో, నాకు అది కలవకపోతున్నప్పుడు మీట్ అవ్వకపోతుండే.
హ్మ్.
ఇగ మొబైల్‌లో నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్‌కి మమ్మీ పండుకున్నాక చాట్ చేస్తుండే ఇంకా.
హ్మ్. వీళ్ళు ఈ గ్యాప్‌లో ఇంకో పోరిని పటాయించాడు.
ఏడున్నావు?
అది నువ్వు తెలుసుకోలేకపోయావు.
నీకు అంటే మాది ఒక రూమ్ షిఫ్ట్ అయినాం మేము. అప్పుడు ఆ టైంలోనే మేము రూమ్ కూడా షిఫ్ట్ అయిపోయినాం. ఇంకా కొంచెం ముందుకొచ్చేసినాం.
హ్మ్. ఓకే.
ఇగ సో, నాకు అందుకని ఇగ ఎవరు చెప్పేటోళ్ళు గానీ, ఎవరు గాని లేరు నాకు దగ్గరలో. సో, ఇగ తను లాస్ట్‌లో చూషినా అదే వాలంటైన్స్ రోజు ప్రపోజ్, వాలంటైన్స్ డే రోజే బ్రేకప్ అయింది.
బ్రేకప్పా! <smacks lips> సో, ఆ చిన్న వయసుకి లవ్ అంటేనే అదొక అంటే లైక్ అది లవ్ అని కూడా మనం చెప్పలేము.
ఓకే.
అదే టైంకి మళ్ళీ బ్రేకప్ అంటే చాలా కష్టం చిన్నప్పుడు కదా!
అంటే ఎట్లా ఈ అమ్మాయి ఇంటర్‌లో పరిచయమా? లేకుంటే స్క నీకు ఇప్పుడు ఎయిత్ క్లాస్ నుంచే పరిచయమా అబ్బాయికి?
నేను పరిచయమైన టూ ఇయర్స్‌కంట. అంటే I mean టెన్త్‌లో ఉంటా.
ఓకే.
సో, నీకు తెలియలేదు.
నాకు తెలియలేదు. నేను మీట్ అవ్వట్లేదు కదా!
అనుమానించలేదు నువ్వు. నమ్మేసావు.
నమ్మేసిన అట్లా గుడ్డిగా.
హ్మ్. Right. Okay then. Fine. Breakup అయిపోయింది. తర్వాత ఏం జరిగింది?
హ్మ్. బ్రేకప్ అయిపోయింది. నన్ను మా అప్పుడప్పుడు ట్రై చేస్తున్నాడు మాట్లాడడానికి. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వచ్చినారు దగ్గరికి. మాట్లాడ నాకు అవసరం లేదు ఇంకా. అంటే ఇప్పుడు తనేమో నన్నేమంటుంది, మేము టూ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం. నువ్వెందుకు ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని మధ్యలో ఇడగొడుతున్నావు? అసలు నువ్వా అట్లా అని ఆమె నాతో ర్యాష్‌గా మాట్లాడుతుంది.
హ్మ్.
ఒకవేళ నేను మళ్ళీ మాట్లాడనీకెళ్తే ఓ ఆమె వచ్చి నా మీద సీరియస్ అయితుంది.
నువ్వెళ్లి అడిగినావా? ఏంటి ఆడు నా లవ్వరు నువ్వెందుకొచ్చినావని?
అలా అని ఏం అడగలేదు నేను.
మరి ఎట్లా? ఎట్లా? ఎట్లా మరి అడిగినావు?
అంటే తను అప్పుడే కూర్చున్నారు కదా! అప్పుడే వెంటనే వెళ్ళిపోయినా.
జస్ట్ అప్పుడే మాట్లాడావా ఆ అమ్మాయితో ఇంకెప్పుడు మాట్లాడలే?
ఇంకా అప్పుడే మాట్లాడినా. ఇంక మళ్ళీ నేనేం మాట్లాడలేదు. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చి నాతో మాట్లాడారు. ఇట్లా చేస్తున్నావు ఎందుకు ఇట్లా మాట్లాడొచ్చు, అదేదో నార్మల్ ఫ్రెండ్ ఫ్రెండ్ అంటే, ఫ్రెండ్ అంటే పక్కన మాట్లాడాలి, ఒళ్ళో కూర్చొని మాట్లాడతారా అనేసి అన్నా నేను.
హ్మ్.
అనంటే ఇంకొకటి గ్యాప్‌లో ఇంకొకటి ఏం తెలిసిందంటే, ఇతనే కాదు ఇంకొక లవర్ కూడా ఉంది మెయింటైన్ చేస్తున్నాడు అని.
వాట్? ఏది? ఈ బాబుకి నీ
ఏది ఏది మీ వోడికా?
ఆ!
లవర్‌కి అసలు నీ లవర్ పేరేంటి?
ఓకే.
బిట్టు.
బిట్టు. బిట్టుకి అసల నీకు ముందు ఇంకా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారని అసలు నీకు తెలుసా?
బిట్టు.
ఇంగ అదైతే ఇగ నే నేను నమ్మిన అట్లా.
నువ్వే ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ అని నువ్వు నమ్మినావా? ఓహ్!
కానీ తను అంతకుముందు ఎంతమందిని చేసినాడో తర్వాత తర్వాత తెలిసింది ఇగ.
అదేలే ఆ వయసుకి పాపం.
ఓకే. అంటే ఇప్పుడేం చేస్తున్నాడు అబ్బాయి?
ఇప్పుడు కూడా ఇప్పుడు అంటే వాళ్ళ ఫాదర్ చనిపోయారు తనకు కూడా.
ఓకే.
ఆహ్, ఫాదర్ అంటే మా ఇద్దరికి యాక్చువల్లీ కలవడం రీజన్ ఏందంటే నాకు ఫాదర్ లేడు, తనకు ఫాదర్ లేడు.
హ్మ్.
అట్లా మేము కలిసినాం మేము. ఇప్పుడు తను టెన్త్ తర్వాత నేను కాలేజ్ జాయిన్ అయిపోయినా. తను జాబ్ చే అంటే ఈయన అప్పుడు రోడ్ల మీద చిల్లర చిల్లర తిరిగినాడంట. ఇప్పుడిప్పుడు జాబ్ చేసుకుంటున్నాడంట ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడులా.
సో, అమ్మాయే కాకుండా ఇంకో అమ్మాయితో గూడా లవ్‌లో ఉన్నాడు.
రిలేషన్.
ఇంకా అమ్మాయేనా?
ఇప్పుడు మళ్ళా తను ఇప్పుడు నాతో గొడవ పడ్డ ఆమె కాదు, ఇంకొక ఆమె కాదు, ఇంకొక ఆమెతోని ఇప్పుడు ఉంటున్నాడని మళ్ళా తెలిసి.
ఆ!
ఓకే.
సరిపోయింది. ఇక ఆడికి ఇయ్యే యవ్వారాలేమో ఇంకా. ఆ! చైన్, చైన్ బాగా చైన్ పెంచుకుంటున్నాడు.
<chuckles> ఓకే.
హ్మ్.
అంటే ఈ స్టోరీ అంతా ఇప్పుడు ఆ అమ్మాయితో గొడవ పెట్టుకోవడము, ఆ అమ్మాయితో మాట్లాడడము, మీరు బయటికెళ్ళడము ఇవన్నీ వాళ్ళ పేరెంట్స్‌కి, మీ పేరెంట్స్‌కి ఏమన్నా తెలుసా?
ఎవ్వరికీ తెలియదు.
తెలీదంట. ఏదో సరదాగా చెప్పులే ఓ కంటి చూపుతోటి ఇట్లా రా పక్కకు రా అని ఇట్లా మాట్లాడుకున్నా.
ఎవ్వరికి తెలీదు. అంటే చిన్నప్పుడంటే రీనా గారు వీళ్ళు లెటర్‌లు రాసుకుంటుండే. మరి ఇప్పుడు ఇంటర్‌కొచ్చిన తర్వాత ఎట్లా మాట్లాడుకునేవాళ్ళు?
మొబైల్ మమ్మీ ఫోన్ ఉంటుండే కదా!
ఓకే.
అమ్మ నైట్ టైము తనకి ఫోన్, తనకి అప్పటికి టెన్త్‌లోనే అవైలబుల్ ఫోను.
హుహు.
నాకు ఇంటర్‌లో ఫోన్ అవైలబుల్. అంటే అది అప్పుడు కూడా లేదు. నైట్ టైం మమ్మీ వండుకున్న తర్వాత లెవెన్ థర్టీ ట్వెల్వ్‌కి మాట్లాడుతుండే.
హ్మ్.
సైలెంట్.
సో, ఆ ఏజ్‌కే ఒకడిని ప్రేమించి వాడేమో ఒక్కడు కాదు పది మంది ఏంటంటారు దాన్ని సామెత ఏదో ఉంటది గదా! వీళ్ళంతా నా వాళ్ళే అన్నట్టు అందరిని ప్రేమించుకుంటూ కూర్చున్నాడు మొత్తానికి.
విశాల హృదయం.
ఆ! రైట్. సో, అట్లా కంటిన్యూ అయింది. ఎంత మందితో అయ్యుంటది అప్పటికి?
ఇంకెంతమందితో తర్వాత టచ్‌లోకి వెళ్ళలే తను.
ఎందుకు? నీకు విసుగొచ్చేసిందా అప్పటికే?
ఇంక నాకు కోపం వచ్చేసింది.
అంటే లైక్ సెకండ్ లవరొస్తే ఓకే. థర్డ్ లవర్ గూడా వచ్చింది ఓకే. నువ్వు మళ్ళీ తర్వాత ఎప్పుడైనా ఎళ్లి ఏంట్రా ఇది ఇట్లా చేస్తున్నావేందిరా సిగ్గుందా అని ఎప్పుడైనా తిట్టావా పోయి మొఖం మీద?
ఇంకా నేను ఇంకేం అడగలేదు దాని తర్వాత. అంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వచ్చి నాతో మాట్లాడుతుండే ఇంగ. అప్పుడప్పుడు వచ్చి ఇట్లా ఇలా మాట్లాడు, నీ నెంబర్ అడుగుతున్నాడు.
హ్మ్.
మా మమ్మీ ఫోన్ వేరే ఉంటే బ్లాక్ చేసి పడేసిన. అయితే నెంబర్ అడుగుతున్నాడు అది ఇది అనేసి అన్నారు. అవసరం లేదు ఇంకా చాలు, ఇప్పటికి ముగ్గురు అయినారు, ఇంకా నెక్స్ట్ ఇంకెంతమందిని పట్టుకొచ్చి నా కొంప ముందు పెడతారని చెప్పి నేను తిట్టినా ఇగ. వాళ్ళ ఫ్రెండ్స్‌కి తిట్టినా ఇగ. తిట్టేసరికి తనకెళ్ళి చెప్పినట్టున్నారు. సరే పోతే పోనీ అని లైట్ తీసుకున్నట్టున్నాడు తను కూడా.
నువ్వు పోతే ఇంక ముగ్గురున్నారు.
అదేలే బ్రేక్ బ్రేక్‌ఫాస్ట్‌కేమో అదే బ్రేక్‌ఫాస్ట్‌కి ఒక గ గర్ల్ ఫ్రెండ్‌కి, లంచ్‌కి ఇంకో గర్ల్ ఫ్రెండ్‌కి, మేబీ డిన్నర్ టైమ్‌లో వేరే గర్ల్ ఫ్రెండ్ లేకపోతే అమ్మాయికి కాల్ చేసినట్టున్నాడు.
హ్మ్. <chuckles> ఆ! నువ్వు మాట్లాడాల్సింది డైరెక్ట్‌గా.
నేను సిన్సియర్‌గా లవ్ చేసినా కదా!
అసల. అవును. నువ్వు మొహం ప- మొహం పట్టుకొని ఇట్లా చేయడం కరెక్టేనా నీకు?
మాట్లాడడానికి నాకు
నేనింత సిన్సియర్‌గా ఉన్నాను నీ విషయంలో అట్లా ఇట్లా అని.
తిట్టినా. ఫస్ట్ టైమ్ అది చూసినప్పుడు తిట్టినా అంటే నేను మళ్ళా దానికి జోలికి పోలే నేను.
హ్మ్.
నాకేమైనా తిట్టాలంటే నాకే ఇదే అయితుంది ఇగ నాకు.
అంటే నువ్వు అడుగుతావు గదా! లవ్ చేసుకున్నప్పుడు అరేయ్! నన్ను ఏం చూసి లవ్ చేసావురా అట్లా ఏం అడగలేదా?
అడిగినా.
ఆ! మరి అట్లా గుర్తు రావట్లేదని అడగలేదా నువ్వు?
అడిగితే అదే ఫస్ట్‌లో తిట్టినా. నాకిప్పుడు తిను కావాలంటున్నాడు.
హ్మ్.
నువ్వొద్దు నాకు తిను కావాలన్నాడు.
హ్మ్.
ఓహో! తినలో ఏమి నచ్చిందిరా నీకు అని అడగలే?
తర్వాత అడిగితే నాకు కావాలి తను నాకు నచ్చింది అంటున్నాడు.
<chuckles> ఓకే.
ఓహ్!
ఫస్ట్ నాకు చెప్పిన డైలాగ్ తర్వాత తనకి చెప్తున్నాడు.
అది సో, మొత్తానికి నీ చిన్నప్పటి ఒక లవ్ స్టోరీ అంతమంది లవర్స్ తోటి అట్లా ముగిసి ముగిసిపోయిందంటావా అక్కడికి?
అలా బ్రేకప్ అయింది.
అహా!
అక్కడికి చాప్ ఇంకా ఉందా?
లేదు ఇంకా ఉంది.
అహా! ఆ అబ్బాయితో.
ఆ! ఆ! అబ్బాయితోని ఇంక అంతే నేను ఇంక వేరే రిలేషన్‌లోకి ఇంక వెళ్ళలేదు నేను.
అంతే ఇంకా.
కాల్ బ్లాక్ చేసావు.
ఇగ కాల్ బ్లాక్
ఆయన మళ్ళీ ట్రై చేసాడు కానీ ఎళ్ళలేదు.
ఇంకా ఎళ్ళలేదు నేను.
హ్మ్.
సో, అక్కడ వరకు ఆ లవ్ స్టోరీ ఎండ్.
ఇంగంతే.
హ్మ్.
ఇంకెంతమంది ప్రపోజ్ చేసినా నేను యాక్సెప్ట్ చేయలేదు. ఇంకొకటొచ్చేసి నేను ఎవరికీ అంతగా లైక్ చేయకపోతుండే. మళ్ళీ ఎవరు చేసినా అమ్మో! మళ్ళా ఇంక నమ్మలేదు ఇంకా.
అంత నమ్మలేకపోతున్నావు. హ్మ్.
దాంతోని కొంచెం ఇరిటేషన్ వచ్చేసింది నాకు గూడా.
హ్మ్.
అందులో నా కాలేజ్ వుమెన్స్ కాలేజ్ అయ్యింది.
హ్మ్.
హ్మ్.
నేను వుమెన్స్ కాలే కాలేజ్ చదవడం వల్ల కొంచెం సేఫ్ అయినా నేను. కానీ బయటకొచ్చినాక మా ఫ్రెండ్స్ వాళ్ళు వేరే తెలిసిన వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు గెలికారు తప్ప ఇంక వేరే వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
అదయిపోయింది. ఇగ మెల్లగా మూవ్ ఆన్ అయితున్నా అట్లా. అది బ్రేకప్ అయిపోయింది. అది మొత్తం కంప్లీట్ అయిపోయింది. కాలేజ్ అయితుంది. అదైన తనది బ్రేకప్ అయిన ఒక టూ మంత్స్‌కే మమ్మీ వ్యాక్సిన్ ఏయించుకుంది ఇంకా.
హుహు.
మమ్మీ వ్యాక్సిన్ ఏయించుకోవడం వల్ల ఇంకా అదే ఫీవర్‌లో ఏయించుకుంది మా మమ్మీ. అంటే చెప్పారంట ఇట్లా ఫీవర్ ఉంది. ఆహ్, మరి ఓకేనా అంటే పర్లేదు అనేసి చేసినారంట. అదేమైంది రివర్స్ అయింది మా మమ్మీ బాడీకి. వీక్ ఉంటది మా మమ్మీ. సో, రివర్స్ అవ్వడం వల్ల ఒక సిక్స్ మంత్స్ వరకు ఫుల్ సఫర్ అయింది. లాస్ట్ మూమెంట్‌లో మా మమ్మీ కూడా ఎక్స్‌పైర్ అయిపోయింది.
ఓహ్!
ఓహ్!
మా మమ్మీ కూడా ఎక్స్‌పైర్ అవ్వడంతో ఇక ఇక్కడ నుంచి వెళ్ళిపోయినాం. ఇంకా లాస్ట్ మూమెంట్లో ఇక స్పృహలో లేదు మా మమ్మీ. ఇక ఇక్కడే ఎక్స్‌పైర్ అయిపోయిందని తీసుకెళ్ళిపోయినాం ఊరికి.
హ్మ్.
ఊరికి తీసుకెళ్ళిపోతే మధ్యలో లేచింది. ఇంకా మధ్యలో లేచి అడుగుతుంది ఇంకా. అంటే మా మమ్మీ కోమాకి వెళ్ళిపోయింది, ఇక పడిపోయింది మొత్తం, కోమాలోకి వెళ్ళిపోయింది
చ చనిపోక ముందు కోమాలోకెళ్ళి
ఓకే.
మొత్తం.
హ్మ్.
ఇంకా అంటే ఇక లేవ్వట్లేదు, ఎంత కొట్టినా ఏం చేసినా లేవ్వట్లేదు. కానీ వీళ్ళెవరికి ఏమనుకో చనిపోయిందేమో అనుకున్నారు. తీసుకెళ్ళేటప్పుడు మిడిల్లో లేచింది, మా ఆంధ్రాకి తెలంగాణ కొంచెం ముందులో లేచింది, మధ్యలో లేచింది.
మధ్యలో ఓకే.
ఇంకా అప్పుడు లేచి మాట్లాడింది, కొంచెం హోప్ వచ్చింది. ఇంకా ఊర్లో ఒక వన్ మంత్ అటు ఇటు అటు ఇటు చూపించినాం. ఇంకా లాస్ట్ మూమెంట్లో ఇక హాస్పిటల్లో డాక్టర్స్ కూడా ఏమి మేము ఏం చేయలేము అని చెప్పారు.
అవునా? ఓకే.
ఇంకా లాస్ట్ మూమెంట్ అట్లా చెప్పంగానే మాకు ఇంకేం చేయాలో అర్థం కాలేదు. ఇంకొకటి వచ్చేసి మెయిన్ మా మమ్మీకి ఏంటంటే ఒకటి హెల్త్ ప్రాబ్లం కూడా ఉంది. సో దానివల్ల కూడా ఫుల్ ఎఫెక్ట్ అయిపోయింది మా మమ్మీ. The last మా వ్యాక్సిన్ అనేది కూడా చాలా ఎఫెక్ట్ చూపించింది, ఫుల్ పవర్ ఉంటుందంట దానివల్ల.